ఓం నమః శివాయ. 1000 శివలింగాల దర్శనం చేసిన పుణ్యం ఒక్క రోజులో లభించే మహాశుభదినం ఏదో తెలుసా? ఆకాశంలో ఆరుద్ర నక్షత్రం వెలుగులు చిందిస్తున్న వేళ పుష్య పౌర్ణమి రోజున శివుడు తన భక్తులకు ఇచ్చే అద్భుత వరం ఏమిటో తెలుసుకోవాలంటే ఈ కథ తప్పకుండా వినాల్సిందే. ఈ రోజు ఎందుకు శివముక్కోటి పుణ్యకాలంగా ప్రసిద్ధి చెందింది? పుష్య నక్షత్రం, పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం ఈ మూడు కలిసి వచ్చినప్పుడు శివభక్తులకు లభించే ఆధ్యాత్మిక శక్తి ఎంతటి మహత్తరమో మీకు తెలుసా? ఈరోజే శివముక్కోటి, అలాగే ఆరుద్ర నక్షత్రము. ఈ పుష్య పౌర్ణమి 2026వ సంవత్సరంలో వచ్చే మొదటి పౌర్ణమి. అలాగే ఈ పౌర్ణమి శివముక్కోటితో కలిసి వచ్చింది కాబట్టి ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు ఈ కథను విన్నా చదివినా జన్మల పాపాలు నశించిపోతాయి. మరి ఆ పరమ పవిత్రమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం ఒకసారి ధర్మదేవతకి లక్ష్మీదేవికి మధ్య వాదన చోటు చేసుకుంది. ధర్మదేవత నేనే గొప్ప అంటే కాదు నేనే గొప్ప అని లక్ష్మీదేవి వాదించుకున్నారు. ఇద్దరూ కలిసి తమలో ఎవరు గొప్పవారో తేల్చమని చెప్పి ఆ దేవరాజు అయిన ఇంద్రుని దగ్గరకు వెళ్లారు. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రలోకానికి వెళ్ళగానే ఇంద్రుడు, మీ ఇద్దరూ అనుకోకుండా స్వర్గానికి రావడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి చెప్తూ, ఈ ధర్మం కంటే నేనే గొప్ప అని చెప్పినా కూడా ఈ ధర్మదేవత అంగీకరించట్లేదు. నేను లేకపోతే ఎటువంటి వారికైనా జీవితమే లేదు, అందుకే నేనే గొప్ప, నేనే శ్రేష్టం అని చెప్పినా కూడా ఈ ధర్మదేవత ఒప్పుకోవట్లేదు అని లక్ష్మీదేవి చెప్పింది. తర్వాత ధర్మదేవత కూడా మాట్లాడుతూ, ధర్మం లేని జీవితం ఔన్నత్యాన్ని పొందలేదు. లక్ష్మి లేకపోయినా సరే కానీ ధర్మం మాత్రమే ఉండాలి. అందుకే నేను లక్ష్మీదేవి కంటే గొప్పదాన్ని అని ఇంద్రుడితో చెప్పింది. మరి ఇప్పుడు నీవే చెప్పాలి అని ఇంద్రుడిని కూడా తమ సమస్యకు పరిష్కారాన్ని అడిగారు ఇద్దరు. ఇంద్రదేవుడేమో సంశయంలో పడ్డాడు. లక్ష్మీదేవి గొప్పదని చెబితే ధర్మదేవత వెళ్ళిపోతుంది. ధర్మం లేని రాజ్యం సుభిక్షంగా ఉండదు. అధర్మ పాలనలో ఈ స్వర్గం కూడా నరకంగా మారిపోతుంది. అలాగే ధర్మదేవత గొప్పదని చెప్తే లక్ష్మీదేవి ఆగ్రహించి అలిగి వెళ్ళిపోతుంది. లక్ష్మి లేని జీవితం కష్టాల పాలవుతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోతే తాను కూడా స్వర్గాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కనుక వీరిద్దరిలో ఎవరి గొప్ప అని తేల్చడం బాగా కష్టతరమైన మాట. అందుకే బాగా ఆలోచించి ఇంద్రదేవుడు ఒక మాట చెప్పాడు. మీ ఇద్దరిలో ఒకరు ఎక్కువ అని ఒకరు తక్కువ అని నేను చెప్పలేను. ఎందుకంటే మీ ఇద్దరూ లేనిదే ఈ స్వర్గం శూన్యం అవుతుంది. మీ సందేహాన్ని తీర్చి మీకు సరైన సమాధానం చెప్పేవాడు భూలోకంలో ఉన్న విక్రమాదిత్య మహారాజు. అతనే మీ సమస్యకు సరైన పరిష్కారం చెప్తాడు అని అనగానే ఇక లక్ష్మీదేవిని ధర్మదేవతని భూలోకానికి పంపించాడు. ఆ విధంగా విక్రమాదిత్య మహారాజు దగ్గరికి లక్ష్మీదేవి, ధర్మదేవత వెళ్లారు. వారిని చూడగానే విక్రమాదిత్యుడు ఎంతో వినమ్రతతో నమస్కరించి, ఒకరు ధర్మదేవత, మరొకరు సంపదకు దేవత. అలాంటి మీ ఇద్దరూ నా రాజ్యానికి రావడానికి కారణం ఏమిటి తల్లి అని ఎంతో గౌరవంగా అడిగాడు. లక్ష్మీదేవి, ధర్మదేవత, మా ఇద్దరిలో గొప్పవారు ఎవరో, ఎవరు శ్రేష్టమైన వారో తెలుసుకోలేక మీ దగ్గర సమాధానం కోసం వచ్చామని చెప్పారు. అప్పుడు విక్రమాదిత్యుడు, మీరిద్దరూ మీకు మీరే శ్రేష్ఠులని, గొప్పవారని ఎందుకు అనుకుంటున్నారో చెప్పండి. ఆ తర్వాత మీలో ఎవరు గొప్పో, ఎవరు శ్రేష్టమైన వారో నేను చెప్తాను అన్నాడు. వెంటనే లక్ష్మీదేవి, విక్రమాదిత్య, నేను ధనానికి అధినేతను. సమస్త లోకానికి నేను లేకుండా ఏదీ జరగదు. ప్రతి ఒక్కరికి నా అవసరం ఉంటుంది. దేవతల నుంచి మానవుల దాకా అందరూ కూడా నా మీద ఆధారపడి బ్రతికేవారే. నేను ఏ ఒక్కరిని కనికరించకపోయినా వారు కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. నారాయణుడికే తప్పలేదు. లక్ష్మీదేవి లేని లోటు మానవుల మనుగడకు ఆధారం నేను కాబట్టి నేనే గొప్పదాన్ని, సర్వశ్రేష్ఠ అని కూడా లక్ష్మీదేవి చెప్పింది. తర్వాత ధర్మదేవత, నేను ధర్మానికి అధిదేవతను. ధర్మం లేని చోట మనుషులు ఎవ్వరూ ఉండలేరు. అధర్మం తాండవిస్తుంది. అంతా వినాశనమే జరుగుతుంది. సృష్టి, స్థితి, లయలు సమానంగా జరగాలంటే ధర్మం ఎంతో అవసరం. లక్ష్మి లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మనిరతి లేని చోట బ్రతకడం అసాధ్యం. కాబట్టి మంచి చెడుల విషయాలలో కూడా ధర్మం అవసరమే. కాబట్టి నేనే గొప్ప అని ఇద్దరూ కూడా వారి వారి గురించి చెప్పుకున్నారు. ఈ మాటలన్నీ విన్న విక్రమాదిత్య మహారాజు బాగా ఆలోచించి, లక్ష్మి లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మం లేకుండా బ్రతకడం చాలా కష్టం. రాజ్యం గాని, పాలన గాని, వ్యవస్థ గాని ధర్మం వల్లే నిలబడతాయి. కాబట్టి ధర్మమే గొప్పదని భావించుకున్నాడు. లక్ష్మీదేవి కంటే ధర్మదేవత గొప్పదని వారితో చెప్పారు. విక్రమాదిత్యుని మాటలు విన్న ధర్మదేవత సంతోషించింది. కానీ లక్ష్మీదేవి మాత్రం అతనిపై కోపగించుకుని, లక్ష్మి కన్నా ధర్మం గొప్పదని గొప్పగా చెప్పావు. నేను లేకుండా నువ్వు నీ రాజ్యాన్ని ఎలా పాలిస్తావో, నువ్వు ఎలా బ్రతుకుతావో, నీ ధర్మం నిన్ను ఏ విధంగా రక్షిస్తుందో చూస్తాను అని అతని మీద అలిగి అతని రాజ్యాన్ని వదిలి వెళ్లిపోతుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైన విక్రమాదిత్య మహారాజు ధనాన్ని, సిరి సంపదలను పోగొట్టుకుని కటిక పేదవానిగా మారిపోయాడు. ధనాన్ని కోల్పోయి బీదవాడిగా మారిపోయిన విక్రమాదిత్యుడు ఆ రాజ్యంలో ఉండడం ఇష్టం లేక తన గుర్రాన్ని, ఖడ్గాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు.
అలా వెళ్తూ వెళ్తూ చెల్లెలి ఇంటికి వెళ్ళి అక్కడే కొన్ని రోజులు గడపాలనుకున్నాడు. కానీ అక్కడ అతనికి నిరాశ ఎదురైంది. ఆ తర్వాత తన స్నేహితుడు దగ్గరకు వెళ్ళాడు, ఏదైనా ఆశ్రయం దొరుకుతుందేమోనని. కానీ అక్కడ కూడా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లే జరుగుతుందని గ్రహించాడు విక్రమాదిత్యుడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక రాజ్యంలో ఒక రాజకుమారికి స్వయంవరం ఏర్పాటు చేశారు. అలా అందరూ కూడా ఈ స్వయంవరానికి వచ్చారు. అతిరథ మహారాజులందరూ వివిధ రాజ్యాల నుంచి వచ్చారు. రాజకుమారి వరమాలను తీసుకువచ్చి సభలో ఉన్న వారితో పాటు ఎక్కడో ఒక మూలన కూర్చున్న వ్యక్తిని చూసింది. అతన్ని చూడగానే అతనిలో ఏదో తెలియని ఒక దివ్యశక్తి ఆమెకు కనిపించింది. ఆ రాజకుమారికి దైవానుగ్రహం, దైవబలం పరిపూర్ణంగా ఉండడం వల్ల అతన్ని విక్రమాదిత్యుడుగా గుర్తించి వరమాల అతని మెడలో వేసింది. అది చూసిన మహారాజుతో పాటు స్వయంవరానికి వచ్చిన వారంతా రాజకుమారికి పిచ్చి పట్టిందా ఏంటి, ఎంతో మంది అతిరథ మహారాజుల్ని కాదని ఈ సామాన్యుణ్ణి వరించింది అని అనుకున్నారు. ఆ విధంగా విదర్భ రాజకుమారి విక్రమాదిత్యను వివాహం చేసుకుని అతనితో కలిసి వారి ఇంటికి వెళ్ళిపోయింది. ఈ విధంగా అతని జీవితం కూడా సాగుతూనే ఉంది. ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఇంకా అక్కడే తన భర్తతో కలిసి సంతోషంగా జీవించడానికి సిద్ధపడుతుంది. ఇక అప్పటి నుంచి ఎన్నో నిందలు, అవమానాలు అన్నీ కూడా భరిస్తూ తన భర్తతో కలిసి అలాగే ఉండిపోయింది. ఇక కొన్నాళ్లకు లక్ష్మీదేవి విక్రమాదిత్యుణ్ణి అలాగే అతని ధర్మ ప్రవర్తనను చూసి ముచ్చటపడింది. ఆ విధంగా అతనికి తిరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించాలని అనుకుంది. అనుకున్నదే తడవుగా లక్ష్మీదేవి స్వాగతం పలుకుతూ నగర ప్రధాన ద్వారం దగ్గర ఎదురు చూస్తూ ఉంది. ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవిని చూడగానే విక్రమాదిత్యుడు తన రథాన్ని దిగి లక్ష్మీదేవికి ఎంతో భక్తితో నమస్కరించాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వదిస్తూ, తల్లిని మన్నించగలవా విక్రమాదిత్య అని అడిగింది. నేను మిమ్మల్ని మన్నించడం ఏమిటమ్మా, నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి అని లక్ష్మీదేవి పాదాల్ని పట్టుకున్నాడు విక్రమాదిత్యుడు. లక్ష్మీదేవి విక్రమాదిత్యుడితో ఈ విధంగా అంది, నాకంటే ధర్మదేవత గొప్పదని, శ్రేష్టమైనదని నీవు చెప్పినప్పుడు ఎలాగైనా ఆ ధర్మదేవత కంటే నేనే గొప్పదాన్ని అని నీతో అనిపించుకోవాలని నీకు ఎన్నో పరీక్షలు పెట్టి నిన్ను అష్ట కష్టాల పాలు చేశాను. అయినా సరే నువ్వు ధర్మదేవత కంటే లక్ష్మీదేవి గొప్పదని ఏనాడూ ఒప్పుకోలేదు. లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని చెప్పి ధర్మాన్ని కాపాడావు. ఆ ధర్మమే నిన్ను రక్షిస్తూ వచ్చింది. నేను కూడా లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని, లక్ష్మి కంటే ధర్మమే శ్రేష్టమని ఒప్పుకుంటున్నాను అని చెప్పింది లక్ష్మీదేవి. ఈ విధంగా ఈ పుష్య పౌర్ణమి రోజున ఈ లక్ష్మీదేవి కథ, అలాగే ధర్మదేవత కథ, విన్నవారికి ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ప్రస్తుతం ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి వలె శివుడికి శివముక్కోటి కూడా అంతటి విశిష్టమైనదిగా పండితులు చెప్తారు. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజును శివముక్కోటిగా చెప్తారు. ఈ ఏడాది శివముక్కోటి 2026 జనవరి 3వ తేదీన వచ్చింది. శనివారం పౌర్ణమి తిథితో రావడంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి మాసం ఆ మాసంతో పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చెప్పబడుతుంది. చంద్రుడు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో సంచరించే మాసం పుష్యమాసం. పుష్యం అంటే పోషణ శక్తి కలిగినది అని అర్థము. పూర్వకాలంలో రైతులు ఈ రోజు పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే కాలం కనుక ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి రూపేణ విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మిని పూజించడం చేసేవారు. పుష్య పౌర్ణమి రోజు ఎవరైతే విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మి అమ్మవారిని పౌర్ణమి గడియలలో సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎదురయ్యే బాధలు ఉండవు. ఇలా లక్ష్మీనారాయణులను ఇంట్లో పూజించడం వల్ల జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అప్పులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చూశారు కదండి, ఈ రోజు మనం పుష్య పౌర్ణమి కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.